హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మండు టెండల్లో వాతావరణ శాఖ కూల్ న్యూస్ చెప్పింది. ఇటు ఏపీ అటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా మూడు రోజుల పాటు వర్షాలైతే పడనున్నాయి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా సూర్యుడైతే నిప్పులు కురిపిస్తున్నాడు, ఎండలు మండిపోతున్నాయి. ఇక ఇటువంటి సమయంలో చల్ల చల్లని వార్త ఒకటి వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. ఈ వార్త అయితే కాస్త ఉపశమనాన్ని కల్పిస్తోంది. వరుసగా రానున్న మూడు రోజుల పాటు వర్షాలు కురవబోతున్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది. నేటి నుండి మూడు రోజుల పాటు వర్షంతో పాటుగా ఉరుములు మెరుపులు కూడా వస్తాయని, కొన్ని ప్రాంతాల్లో వడగళ్ల వర్షాలు కూడా పడతాయని వాతావరణ శాఖ పేర్కొంది. ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడతాయి, ఏ ఏ జిల్లాలకి అలర్ట్ ప్రకటించింది కూడా ఒకసారి తెలుసుకుందాం. ఇక అంతేకాకుండా ఈ వర్షాలు పడే అవకాశం ఉన్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచిస్తోంది వాతావరణ శాఖ. అయితే ఇప్పటికే ఎండలు మండుతున్న సమయంలో వర్షాలు కనుక కురిస్తే మరింత వేడి పెరిగే ప్రమాదం ఉంటుందని ప్రజల్లో కూడా ఆందోళన కొనసాగుతోంది. మార్చి ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు తారీఖు దాటి వరకు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పారు. ఇక ఏపీలో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడతాయని చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, నెల్లూరు, తిరుపతి జిల్లాలోని కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, అన్నమయ్య జిల్లాల్లో కొన్ని చోట్ల మాత్రం తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఇదే సమయంలో వర్షాల నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. అయితే ఎండాకాలం ఇప్పుడు వర్షాలు కురుస్తాయని చెబుతున్న అకాల వర్షాలతో రైతన్నలు ఆందోళన నెలకొంది. ఇప్పుడు వర్షం కురిస్తే పంట అయితే కనుక ఎక్కువ నష్టం జరుగుతుందని అయితే ఆందోళన చెందుతున్నారు. ఇక ఈ కొన్ని జిల్లాల్లో అయితే కనుక ఈదురుగాలులతో కూడిన చిన్న తుఫాన్లు అయితే రావచ్చే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా ములుగు, మహబూబాబాద్, పెద్దపల్లి, మంచిర్యాల, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, అలాగే నారాయణపేట, గద్వాల్లో ఈదురుగాలులతో కూడిన తుఫాన్కు అవకాశం ఉందని వెల్లడించారు. ఇక హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఇక ఇదే సమయంలో ఏపీలోని కూడా పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.